Hi friends, welcome to my channel Prameela's Vlogs. Dandiya స్టిక్స్ని ఇంట్లోనే ఈజీగా డెకరేట్ చేసుకోవచ్చు. చిన్నపిల్లల కోసం చిన్న దాండియా sticks అయితే కన్వీనియంట్గా ఉంటుంది. ఫెవిబాండ్ యూస్ చేసి సాటిన్ రిబ్బన్తో స్టిక్ మొత్తం కవర్ చేసుకోవాలి. పూర్తిగా డ్రై అయిన తర్వాత లేస్తో డెకరేట్ చేసుకోవాలి. నేను చేసిన కొన్ని మోడల్స్ ఈ వీడియోలో ఉన్నాయి. చిన్నపిల్లల కోసం నేను ఈ చిన్న సైజుని తీసుకున్నాను. పింక్ కలర్ రిబ్బన్ డ్రై అయిన తర్వాత గోల్డ్ కలర్ రిబ్బన్తో డెకరేట్ చేసుకోవాలి. చిన్నపిల్లల కోసం బుజ్జి బుజ్జి దాండియా sticks రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. మన డ్రెస్కి మ్యాచింగ్ కలర్లో ఈ స్టిక్స్ రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.